Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, బయ్యవరం గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా అండి. ఇక్కడ ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. మొదటి బహుమతిగా హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ అండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి Gp. చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. అన్న, కొంచెం తల ఇటు తిప్పు. ఓకే. చూశారు కదండి, Gp. చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా అండి.